Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం తెలంగాణలోని మహాలక్ష్మి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సబ్సిడీ స్కీమ్ గురించి పూర్తి స్పష్టతతో మాట్లాడుకోబోతున్నాం. సో నిజంగా ఎవరు అర్హులు, ఎటువంటి షరతులు ఉన్నాయి మరియు మీరు ఈ ఒక్క పని చేయాల్సి ఉంటుంది, అప్పుడే మీకు సబ్సిడీ అకౌంట్లో అయితే పడుతుందన్నమాట. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మొదటగా ఈ స్కీమ్లో అర్హత కలిగిన వారిని గవర్నమెంట్ ఇలా డిసైడ్ చేసింది, అంటే డిఫైన్ చేసిందనమాట. తెలంగాణలో ఉండేవారు స్కీమ్ కోసం ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా అప్లై చేయాలి. ఇంకా ముఖ్యంగా వైట్ రేషన్ కార్డ్ అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ కలిగి ఉండాలి. ఇది స్కీమ్లో తప్పనిసరి. మరో కీలక షరతు, మీ ఇంటికి డొమెస్టిక్ ఎల్పిజి కనెక్షన్ ఉండాలి. అంతేకాదు అది మీ పేరుతో ఉండాలి. ఇక సబ్సిడీ పరిమితులు కూడా ఉన్నాయి. మీరు గత మూడు సంవత్సరాలలో మీ ఇంటికి వినియోగించిన సిలిండర్లు సగటున సంఖ్య ప్రకారం మాత్రమే మీరు స్కీమ్లో ఉన్న రాయితీ గ్యాస్ సిలిండర్లు అయితే పొందగలరన్నమాట. సో ఉదాహరణకు మీరు గత మూడు సంవత్సరాల్లో సగటున అంటే సంవత్సరానికి పన్నెండు సిలిండర్లు వాడినట్లయితే స్కీమ్లో మీకు ఏడాది పొడవునా పన్నెండు సిలిండర్లు రాయితీ సిలిండర్లు పొందే హక్కు కలిగి ఉంటారు. కానీ మీరు సబ్సిడీ ఇచ్చే అదనపు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా మీ బ్యాంక్ ఖాతాకు డబ్బు అయితే వస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే ఆయిల్ కంపెనీలకు సబ్సిడీ అయితే పంపేస్తుంది. ఈ స్కీమ్ ద్వారా ప్రభుత్వం ఆర్థిక భాగస్వామ్యం కాబట్టి మనకు మీరు సరైన డేటా ఇచ్చిన అప్పుడు ఒక్క పని తప్పకుండా అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఎల్పిజి కనెక్షన్తో సంబంధించి దాదాపు అన్ని వివరాలు అంటే రేషన్ కార్డ్, బ్యాంక్ ఖాతా, ఆధార్ చట్టబద్ధంగా వ్యాలిడేట్ చేయించుకోవాలి. తద్వారా మీరు ఈ స్కీమ్లో భాగంగా సబ్సిడీ పొందే హక్కును సక్రియంగా పొందగలరు. దానికి తోడు మీరు ఒక విషయం గమనించాలి.
సో కొన్నిసార్లు సబ్సిడీ డబ్బులు జమ కావడంలో ఆలస్యం కూడా వీలుంది. గవర్నమెంట్ మరియు ఆయిల్ కంపెనీలు నెలవారీ బడ్జెట్ ట్రాన్స్ఫర్ గడువుల వల్ల కొన్నిసార్లు లేటుగా జమ అవుతాయని వార్తలు అయితే వచ్చాయి. ఉదాహరణకి కొన్ని వార్తల ప్రకారం గత కొన్ని నెలల సబ్సిడీ బకాయిలు హోల్డ్లో అయితే ఉన్నాయి. కాబట్టి మీరు ఈ స్కీమ్లో లబ్ధిదారునిగా ఉన్నారా, మీ ఖాతాలో గత నెలల సబ్సిడీలు జమ అయ్యాయా లేకపోయాయా చూడటానికి రెగ్యులర్గా చెక్ చేయడం చాలా ముఖ్యం. సో మీ బాధ్యత కూడా. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.